హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత వీళ్ళకి పనిష్మెంట్ ఏమి ఇస్తారు? ఎందుకంటే వీళ్ళకి పనిష్మెంట్ ఇస్తేనే ఇంకోసారి వాళ్ళు బయటకు వచ్చి చేయరు.
మనం ఇవ్వడానికి ఉండదు, పోలీస్ వాళ్ళు ఇవ్వవలసిందే. మేము వెళ్ళడానికి అయితే ఏం లేదు. మేము చేసేది ఓన్లీ చిల్డ్రన్స్ కోసం అంతే.
అంటే ఆ సంబంధిత ఇప్పుడు ఈ పోలీస్ లిమిట్ ఏదైతే ఉందో ఫోర్త్ టౌన్ కి వస్తుంది. మరి వాళ్ళకి అటాచ్ చేస్తారా మీరు?
అవును, వాళ్ళకి చెప్తాం సార్, ఈ ఏరియా కాబట్టి వాళ్ళకి కాల్ చేసి మాట్లాడతాం. ఆల్రెడీ సార్ వాళ్ళు ఉన్నారు కదా.
సో ఎవరైతే ఈ ముగ్గురు ఉన్నారో ముగ్గురిని కూడా వాళ్ళ పైన యాక్షన్ తీసుకోండి. ఎందుకంటే వీళ్ళంతా కూడా ఒక mafia లాగా ఏర్పడి అంతా దందా చేస్తా ఉన్నారు. సో ఇది మొత్తానికి సిచ్యువేషన్. ఇది ఇక్కడ నిజామాబాద్ లో ఎక్కడ చూసినా కూడా mafia దందా అనేది రెచ్చిపోతా ఉంది. దాంతో పాటు పసికందులు ఎక్కడెక్కడ కనిపించినా కూడా వాళ్ళని ఎత్తుకొని వచ్చేసి ఎలా ఈ భిక్షాటన చేస్తా ఉన్నారు అని చెప్పి తెలుస్తుంది. దాంతో పాటు ఇక్కడ చైల్డ్ ప్రొటెక్షన్ ఆఫీసర్స్ ఎవరైతే వచ్చిన తర్వాత అధికారులు ఆ పాపని లేపే ప్రయత్నం చేస్తే ఆ పాప కొంచెం కూడా కదులుతలే. అంటే ఏదో మత్తు మందా లేకపోతే ఏదో అడ్డమైందేమో ఇచ్చేసి వాళ్ళు పండ పెడతా ఉన్నారు. ఇలా మన ఇండ్లలో చూసుకుంటే మన ఫ్యామిలీస్ లో ఇంట్లో ఎంత పాలు తాగిపించి పండ పెట్టినా కూడా వాళ్ళు లేచి ఏడిచే పరిస్థితి ఉంటది. ఇవాళ ఎంత లేపినా కూడా ఆ స్వామి లేస్తలేరు అంటే ఒక్కసారి ఆలోచించండి. దీనిపైన ప్రతి ఒక్క అధికారి, దాంతోపాటు ప్రతి ఒక్క సిటిజన్ ఇవాళ రెస్పాండ్ కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో ఖచ్చితంగా ఏంటి అప్డేట్ అనేది మళ్ళీ Signature Studios ఖచ్చితంగా అప్డేట్ ఇస్తూనే ఉంటది. సో ఇది ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్.